హాయ్ హలో నమస్తే, welcome back to my channel Ramulamma Manthani. If you new here please like share subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే నా చేతితో పండించిన పచ్చిమిర్చి. సో అసలు వితౌట్ కెమికల్, కనీసం ఎట్లాంటి రసాయనాలు వాడకుండా పండించిన అనమాట ఇంటి దగ్గరే. సో ఇంత కోతల బీభత్సం ఉన్నా కూడా కోతుల్ని కొట్టుకుంటూ కాపాడుకుంటూ వచ్చిన మిరపకాయలు. సో ఫస్ట్ టైం ఈరోజే ఫస్ట్ ఖాతాకు వచ్చింది. సో ఈరోజు తీసుకొద్దామనేసి నాతో పాటు చూపించు, బౌల్ చూపించు.
ఎగ్.
సో ఈ బౌల్ నిండా నిండాలని మిర్చి, that without కెమికల్తో పండించిన మిర్చి. సో తెంపుకొద్దామనేసి వెళ్తున్నాము నేను నా బంగారయ్య. సో బంగారయ్య వెళ్దామా? Okay, let's go.
Let's go.
So మా మిర్చి తోటకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. బంగారయ్య తెంపు నాన్న. ఒక్క నిమిషం ఒక్క నిమిషం విరిగిపోతాయి చెట్టు. సో వితౌట్ కెమికల్ చూడండి చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో.
ఇక్కడ ఉంది.
సో సక్సెస్ఫుల్గా సేంద్రియ వ్యవసాయము వితౌట్ కెమికల్తోని just morning and evening water పెట్టుకుంటూ కాసిపించిన మిర్చి ఎంత బాగా వచ్చిందో చూడండి.
తెంపుతానా?
జాగ్రత్త, పసిపిందలు తెంపద్దు.
ఒకటొకటి తెంపుతానా?
సో ఈచ్ చెట్టుకి కేజీ కాయ ఉందండి. అది మంచిగా పెద్దగా గ్రోతింగ్ అయ్యే వరకు కేజీ అవుతుంది. సో అన్ని పిందెలు ఉన్నాయి చూడండి, ఎంత న్యాచురల్గా పండించింది అసలు ఒక్కసారి కూడా మందు స్ప్రే చేయకుండా. సో నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుందో.
ఇవి పట్టుకో.
ఎన్ని తెంపినావు బంగారయ్య?
కొన్ని
త్రీ, కొన్ని కాదు త్రీ అవి.
పట్టు
చూడండి బంగారయ్య తెంపిన కాయలు చాలా పెద్దవి తెంపిండు.
అయ్యో మమ్మీ మమ్మీ.
అక్కడ కింద పడ్డదా ఒక్కటి తీసుకురా. సో చూసారా న్యాచురల్గా పండించిన మిర్చి పెరిగిందో క్రాప్ అయితే. సో ఎంత మంచిగా కాసినాయో.
Hi friends, welcome back. Mummy కొన్ని ఇంకొకటి. ఓ మమ్మీ.
సో బౌల్ అయితే నిండిపోయింది, ఇంట్లో పెట్టేసి మళ్ళీ బౌల్ తీసుకొద్దాం.
Mummy.
So
Happy birthday to you.
న్యాచురల్గా పండించిన పచ్చిమిర్చి. సో బౌల్ అయితే నిండిపోయింది, ఇవి ఇక్కడ పోసేసి బౌల్ తీసుకెళ్దాం.
Mummy.
కారం నాన్న అవి కారం. ఎంత చక్కగా పెద్దగా అయినాయి అసలు. న్యాచురల్గా పండించిన పంట నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఎట్లాంటి మందులు లేకుండా మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే వాటర్ పైప్తో స్ప్రే చేసేదాన్ని. చాలా చెట్లు పెట్టినాము. నాన్న తోట పెట్టంగా మిగిలిన నారుంటే ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాను అనమాట. సో కోతులు వస్తూ ఉంటే చిన్న చిన్న పిందెలు అయినప్పుడు రాలిపోతుండే కానీ వచ్చినప్పుడల్లా కొడుతున్నాను. సో ఇప్పుడైతే తెంపనికి రెడీ అయిపోయినాయి. సో అందుకని ఇప్పుడు తెంపినాను అనమాట. ఏంటి బిడ్డ ఇవి?
మిక్కడికాయలు.
ఏంటి?
మిక్కడికాయలు.
ఏంటి?
మిక్కడికాయలు.
మీకకాయలు కాదు, మిరపకాయలు.
మిరపకాయలు.
మిర్చి.
మిర్చి.
Green chillies.
Green chillies.
Yes. ఇదేంటి?
Green chillies.
Very good. Okay, మళ్ళీ వెళ్దామా?
అల్లం.
Okay, let's go.
Let's go.
పద.
మూతకత్తానే ఎట్లా ఇగో పిందెలు చూడు, మొత్తం పిందెలు. ఎప్పుడు వస్తారు కాకరకాయలు ఉన్నాయా?
ఏమో చూడు పో.
ఏదా చెప్పినా కానీ గంతగానం పెట్టాం కానీ మళ్ళీ గంట
అత్తవా మంతినికి?
ఎందుకురా
పెద్దగా పెద్దగా
ఇదే
ఇది
అవి కోతులు
పట్టుకో,
ఇందిరమ్మ ఇల్లేనా?
అందుకే కడతారు మరి, ఎందుకు కడతారు?
అగో కోతులు వస్తాయి.
అత్తానే కోతులు అత్తానే కాదు.
ఇక్కడ ఉంది కట్టే.
ఏడా
ఓ నన్ను పెట్టిన అగ్గ చూడు.
ఏది?
ఓ
ఓ మళ్ళీ దిగ అగో మంద మంద వస్తాను తేరా. అది అవి ఎన్ని వస్తాయి చూడు.
ఏందనుకున్నావు? అంగ కొంటవేనే అనుకున్నా తెచ్చినవు అయితే. సో రెండో బౌల్ అనమాట. ఫస్ట్ బౌల్ ఇంట్లో పోసేసి వచ్చినాను, ఇది సెకండ్ బౌల్. సో ఉన్న చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. తిప్పి తిప్పి కొడితే ఒక సిక్స్ సెవెన్ ఉండొచ్చు అంతే. అంతే చాలా పెట్టినాము. బట్ పెట్టిన తర్వాత దట్టు నేను పండించిన స్వచ్ఛమైన మిర్చి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అండ్ బిలో కమెంట్. ఈ రోజుల్లో ఇంత స్వచ్ఛమైన ఫుడ్ ఎవరు తింటున్నారు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.